Hi అండి, welcome back to our channel Satya Jannu. జొన్నలతో రొట్టెలు చేసుకోవాలంటే చాలా కష్టం, అలా అని వదిలేస్తామా? ఎలా చేస్తే ఎవరైనా చేసేయచ్చు ఈజీగా. 1 కప్ మినపగుళ్ళు, 2 కప్స్ జొన్నలు తీసుకోవాలి. ఇవి సపరేట్ బౌల్స్లో తీసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు యాడ్ చేసుకోవాలి. 2 టైమ్స్ మంచిగా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసుకొని కనీసం 8 గంటలైనా జొన్నల్ని నానపెట్టుకోవాలి. మినపగుళ్ళు అయితే 4 అవర్స్లో నానిపోతాయి, కానీ జొన్నలకి 8-9 అవర్స్ నానిపోయినా ఏం పర్లేదు. పప్పు మునిగే వరకు వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా మంచిగా నానిపోతుంది. ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఫస్ట్ మనం మినపగుళ్ళని గ్రైండ్ చేసుకోవాలి. రెండు విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ మినపగుళ్ళని జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టించుకోవాలి. అదే జార్లో జొన్నలు యాడ్ చేసుకొని తగినంత వాటర్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న మినప పిండిలో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత నైట్ అంతా అలా వదిలేస్తే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా పిండి అనేది పొంగుతుంది. ఇలా బబుల్స్లా అయితే పిండి మంచిగా ఫర్మెంట్ అయినట్టు. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మనకి ఎంతైతే కావాలో అంత బయట ఉంచుకొని రిమైనింగ్ అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ జొన్న పిండి త్వరగా పులిసిపోతుంది. సరిపడినంత సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని ఇడ్లీ ప్లేట్లో వేసేసుకొని స్టీమ్ పెడితే 15 మినిట్స్లో ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఎటువంటి రవ్వలు యాడ్ చేయకుండా ఓన్లీ జొన్నలతో మాత్రమే ఇడ్లీ వేసుకున్నాం. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఎప్పుడూ చెప్పేదే, మన బ్రేక్ఫాస్ట్ అనేది హెల్దీ ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. అప్పుడు డే అంతా యాక్టివ్గా ఉంటాము. జొన్న రొట్టె చేసుకోవటం రాని వాళ్ళు ఇలా ఇడ్లీ, దోశ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you.